ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీరంగసింహగిరిదేశికపాదసేవా ప్రాప్తాఖిలద్రవిడవేదరహస్యజాతం శ్రీగౌతమాన్వయజమాశ్రితభాగధేయం గోపాలదేశికమహం శరణం ప్రపద్యే. శ్రీమద్గౌతమవంశనాయకమణేర్గోపాలసూరేస్సుతం తత్పాదాంబుజలబ్ధయుగ్మనిగమాంతార్థం సుశీలం సదా సద్విద్యా వినయాది సద్గుణనిధిం స్వాచార్యనిష్టాన్వితం వందే వైష్ణవభూషణం తమనగం శ్రీరంగరామానుజం. కౌశికాన్వయ సంజాతం జ్ఞానవైరాగ్య సంపదం మంత్రార్థాతిప్రదాతారం ఉడైవర్లు గురుం భజే. వకుళాభరణులు అనేటటువంటి తిరునామం కలిగినటువంటి వారు, పగడపూలమాలనే ఆభరణంగా కలిగినటువంటి వారు, జగత్తుకే తాము ఆభరణమైనటువంటి వారు, శఠ అనేటటువంటి మాయని కోపించి శఠకోపులైనటువంటి వారు, అటువంటి నమ్మాళ్వార్లు వీరు అవయవి అయితే సరోయోగి మొదలైనటువంటి ఆళ్వార్లందరూ వీరికి అవయవాల వంటి వారు అని చెప్తూ ఉంటారు. అటువంటి నమ్మాళ్వార్లు చోళ దేశానికి దక్షిణాన ఉన్న పాండ్య దేశము, అక్కడ తామ్రపర్ణి అనేటటువంటి నది ప్రవహిస్తూ ఉంది. గంగా, యమున వంటి నదులన్నిటికంటే కూడా పవిత్రమైనటువంటిది ఈ నది తామ్రపర్ణి నది అని చెప్తూ ఉంటారు. అలాగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దివ్య ప్రబంధాల్లో చెప్పబడినటువంటి 18 దివ్య దేశాలు దివ్యమైనటువంటి స్థలాలుగా ప్రసిద్ధి చెందినటువంటి పాండ్యదేశంలో కురుగా అనేటటువంటి ఒక పట్టణం ఉంది. ఆ కురుగా అనేటటువంటి పట్టణంలో శ్రీమద్ విభూతినాథేంద్రుడు అంటే తిరువഴുది నాడర్ అనేటటువంటి వానికి ధర్మధను అనేటటువంటి పుత్రుడు ఉండేవారట. అతని వంశంలో పోత్కారి అనేటటువంటి వారికి కారి అనేటటువంటి పుత్రుడు కలిగారు. కేరళలోని 14 దివ్య దేశాల్లో తిరువణ్ పరిసారం అనేటటువంటి దివ్యస్థలం ఉంది. అక్కడ తిరువాళ్మార్బన్ అనేటటువంటి శూద్రుని పుత్రిక నాదనాయకి, ఆవిడ్నే ఉదయనంగై అని అంటారు. అటువంటి ఆమెతోటి ఈ కారికి వివాహం జరిగింది. ఆ కారి భార్యతో కలిసి కురం నగరం, కురంగ నగరం అని అంటారు. అక్కడ తిరుక్కురుంగుడి అంటారు. అక్కడ కురంగపూర్ణుడు అనేటటువంటి స్వామిని సేవించాడట ఆయన. ఆ స్వామి యొక్క కటాక్షముతోటి కారి భార్యకి ఆదినాథ పెరుమాళ్ళ యొక్క సన్నిధానములో వారు వేంచేసి ఉన్నప్పుడు కలియుగారంభము ప్రథమమైనటువంటి ప్రమాదినామ సంవత్సరం, అంటే కలియుగం అప్పుడే ఆరంభమైంది. అప్పుడే 60 సంవత్సరాల మొదటిదైనటువంటి ప్రమాది సంవత్సరం ఆరంభమైంది. అప్పుడు సంవత్సరం 43వ రోజున వైశాఖ మాసం శుక్లపక్షం చతుర్దశి తిథి శుక్రవారము నాడు విశాఖ నక్షత్రంలో కర్కాటక లగ్నంలో గొప్ప తేజస్సుతోటి నాథనాయకి కారి అనేటటువంటి దంపతులకి విశ్వక్సేన అంశతోటి ఒక బాలుడు అవతరించారట. ఆ బాలుడే శఠ అనే మాయని జయించినటువంటి శఠగోపులు. ఆ బాలుడు అవతరించే నాటికే భగవత్ సంకల్పంతో ఆదిశేషుడు అదే నగరంలో చింత చెట్టుగా కూడా అవతరించి ఉన్నారు అని చెప్తూ ఉంటారనమాట. కారి నాథనాయకులకు జన్మించినటువంటి కుమారుడు పుట్టినప్పటి నుంచి కళ్ళు మూసుకుని పాలు త్రాగకుండా మలమూత్రాదులేమీ కూడా విసర్జించడం ఇలాంటివేమీ లేకుండా ఉండేవారట. బాలుడు కనీసము ఏడవడమైనా లేదు. అందరికి కూడా చాలా ఆశ్చర్యం అనేటటువంటి కలిగింది. శ్రీమన్నారాయణ పాద పంకజ జ్ఞాన రసానుభవమే తమకి ప్రధానమైనటువంటి శరీర ధారకంగా పుట్టినప్పటి నుంచి కలిగినటువంటి వారుగా ఈ నమ్మాళ్వార్లు తెలియబడి ఉన్నారనమాట. ఆ పిల్లవాడికి జాతకర్మం జరిపారు. తర్వాత అతని కురుకానాథ స్వామి యొక్క సన్నిధానంలో తీసుకువెళ్ళి అక్కడ విడిచిపెట్టారు. అక్కడ తింత్రిణి వృక్షమూలలో చక్కగా ఆ మారులు వీరిని పడుకోబెట్టి ఆ స్వామికి అప్పచెప్పి అక్కడి నుంచి వచ్చేస్తే మెల్లగా జరిగి జరిగి ఆ శిశువు కాస్త ఆ చెట్టుకు ఉన్నటువంటి ఆ చింత చెట్టును ఆశ్రయించి ఆ చెట్టు త్వరలో చేరి అక్కడే అలా ఉండిపోయారు. అలా ఉన్నటువంటి సందర్భంలో 16 సంవత్సరాలు అలా ఏ ఆహారము లేకుండా కదలక మెదలక అలా ఉన్నటువంటి వారి దగ్గరికి ఒకసారి పాండ్య దేశంలో తిరుక్కోవలూరు అనేటటువంటి ఒక గ్రామం ఉందట. అక్కడ నారాయణ దీక్షితుడు అనేటటువంటి బ్రాహ్మణోత్తముడు ఇంట్లో ద్వాపర యుగాంతంలోనే ఈశ్వరనామ సంవత్సరం చైత్రమాసం శుక్లపక్షం చిత్తా నక్షత్రంలో ఒక బాలుడు అవతరించారు. వారే మధుర కవి ఆళ్వార్లని మనము చెప్పుకుంటూ ఉంటాం అన్నమాట. అటువంటి వారు చిన్నప్పటి నుంచి కూడా మంచి భగవద్భక్తి కలిగి ఉండి వేద వేదాంగ సారాల్ని చక్కగా గ్రహించినటువంటి వారుగా మంచి నిష్ణాతులుగా ఉండేటటువంటి వారు. వారు ఒకసారి ఈ దక్షిణ ప్రాంతం ఉత్తర దేశ తీర్థయాత్రలు చేస్తూ ఉండగా వారికి దక్షిణం వైపు నుంచి అయోధ్య ప్రాంతానికి చేరారు. అక్కడ రామచంద్రుడిని సేవించారు. ఒక సత్రంలో బస చేశారు. ఆ రాత్రి వీధి అరుగు మీద ఉండగా వారికి ఒక కాంతి కనపడింది దక్షిణ ప్రాంతంలో. అటువైపు నుంచి కాంతి వస్తుంది, పొద్దున్నేసరికి మళ్ళీ కనపడడం లేదు. దాంతో వారు ప్రతిరోజు కూడా రాత్రిపూట దక్షిణం వైపు కాంతి ప్రసరించిన వైపు చేరుతూ ఆఖరికి వారు ఈ యొక్క కురుగాపురికి వారు ఇక్కడికి వేయించేయడం జరిగింది. ఆళ్వారు తిరునగరికి చేరారట. అక్కడికి వచ్చేసరికి ఆ రాత్రికి కాంతి కనపడలేదు. అప్పుడు వారు ఎక్కడదా ఈ కాంతి అనుకుంటే ఆదినాథ పెరుమాళ్ళ యొక్క సన్నిధానంలో ఉన్నటువంటి ఆ చింత చెట్టు త్వర నుంచి ఆ కాంతి వస్తున్నట్లుగా వారు గ్రహించారు. వెంటనే అక్కడ వారికి ఆది పురుషులైన శటగోపులు సూర్యునిలాగా తేజస్సుతో చక్కగా కనపడుతూ ఉన్నారట. అక్కడ వారు పద్మాసీనులై ఉన్నారు. ఆ స్వామి ఆ నమ్మాళ్వార్లు ఆ శ్రీమన్నారాయణ చరణాల విందాలని అలా ధ్యానిస్తూ జ్ఞానముద్రను ధరించి ఉన్నారు. మౌనంగా ధ్యానంగా ఉండేటటువంటి వీరిని చూసి ఏంటి వీరు కానీ మూగవారా, లేకపోతే గుడ్డివారా, లేకపోతే చెవిటివారా, ఎందుకు ఇలా కూర్చుని ఉన్నారే అనుకున్నారట మధుర కవులు. అనుకుని ఒక్కసారి బాగా శబ్దం వచ్చేలా అక్కడ ఉన్నటువంటి ఒక పెద్ద రాతిని దొర్లించి కింద పడేసి శబ్దం చేశారట. ఆ శబ్దానికి కళ్ళు మూసుకుని ధ్యానంలో ఉన్నటువంటి నమ్మాళ్వార్లు కాస్త కళ్ళు తెరిచి చూసేసరికి అప్పుడు మధుర కవులు వారిని ప్రశ్నించారట. జీవుడు ప్రకృతి నుండి పుట్టినటువంటి వాడే దేన్ని తింటాడు, ఎక్కడ ఉంటాడు అని అంటే దానికి నమ్మాళ్వార్లు అత్తే తిన్న అంగే ఇక్కడ ఎక్కువ అని అంటారు కదా, దాన్నే తింటూ అక్కడే ఉండిపోతారు అని అంటూ ఇదే సంసారంలో ఉంటూ ఇలాగే వారు అలా జీవిస్తూ ఉంటారు, ఇందులోనే ముఖ్య ప్రధానం అనుకుంటూ అని చెప్పేసరికి అప్పుడు మధుర కవి ఆళ్వార్లు వారిని తమ ఆచార్యులుగా స్వీకరించినటువంటి వారు అయ్యారట. ఆహా, గొప్ప విషయాన్ని తెలియజేశారని వారి పాద పద్మాలని తలుస్తూ ఉన్నటువంటి వారు వారి విషయంలో కణ్ణినం సిరుత్తాంబు అనేటటువంటి చక్కటి ప్రబంధాన్ని వారు పాడారనమాట. కణ్ణినం సిరుత్తాంబినాల్ కట్టున్న పణ్ణియ పెరుమాయన్ ఎన్న పనిలని నన్నిత్తెన్గురుగురు నంబి ఎన్నక్కాల్ అన్నిక్కు మముదూరం ఎన్నావుక్కే అంటే అటువంటి ఆ తాళ్ళతో కట్టబడినటువంటి కృష్ణ పరమాత్మని తలుచుకునేటటువంటి మా ఆచార్యుడి యొక్క నామము కదా నా నాలుకకి ఎంతో ఆనందదాయకమైనది అని అంటూ ఎంతో ఆచారనిష్ట కలిగి ఉండి వారు వీరి పట్ల చక్కటి ఆ యొక్క ప్రబంధాన్ని పాడారనమాట. అలాంటి ఆ నమ్మాళ్వార్లు అవతరించినటువంటి సుదినము నేడు. ఇటువంటి నమ్మాళ్వార్లు 4 ప్రబంధాల్ని వారు పాడడం జరిగిందనమాట. పెరుమాళ్ళ యొక్క విషయంలో తిరువిరుత్తం, తిరువాసిరియం, పెరియ తిరువందాది, తిరువాయిమొళి అనేటటువంటి 4 ప్రబంధాల్ని వారు పాడారు. అందులో తిరువిరుత్తం అనేటటువంటి ఆ యొక్క పాసురాలు ఋగ్వేదంలోని విష్ణు సూక్తాల సారంగా చెప్పబడ్డాయట.
ఇక తిరువాసిర్యం అనేటటువంటిది 7 కాండలు కలిగినటువంటి యజుర్వేదం యొక్క సారంగా మన ఏర్పడినటువంటి వెలువడినటువంటి ప్రబంధంగా, అంటే ఎలాగైతే యజుర్వేదంలో 7 కాండలు ఉంటాయో ఆ విధంగా యజుర్వేదం యొక్క సారంగా తిరువాసిర్యం అనేటటువంటి ప్రబంధాన్ని పాడారు. అధర్వణ వేదాంతర్గతాలైనటువంటి ముండకాది ఉపనిషత్తుల అర్థాన్ని పెరియ తిరువందాది వివరించింది. ఇక 1000 శాఖలతో కూడినటువంటి సామవేదం యొక్క సారము తిరువాయిమొళిగా పాడబడింది అని ఈ 4 ప్రబంధాల యొక్క వైశిష్ట్యాన్ని తెలియజేస్తూ ఉంటారు. ఇక నమ్మాళ్వార్ల 4 ప్రబంధాల యొక్క రహస్య వివరణ ఎలా ఉంది అని అంటేట, ఈ యొక్క నారాయణ అష్టాక్షరిలోని ప్రణవార్థము, నమశ్శబ్దార్థము ఈ రెండు కూడా తిరువిరుత్తంలో మనకి తిరువిరుత్తం అనేది మనకి వివరిస్తూ ఉంది. అష్టాక్షరిలో ఉండేటటువంటి ప్రణవార్థం ఓంకారము, అలాగే నమశ్శబ్దము నమః ఓం నమో నారాయణాయ కదా, అందులో ఓంకారము నమశ్శబ్దము రెండింటిని తిరువిరుత్తం వివరిస్తూ ఉంది. ఇక నారాయణాయ అనేటటువంటి పదం యొక్క అర్థాన్ని తిరువాసిరియం అనేటటువంటి వారి యొక్క రెండవ ప్రబంధము వివరిస్తూ ఉందట. ఇక చర్మశ్లోకార్థాన్ని పెరియ తిరువందాది అనేటటువంటిది వివరిస్తూ ఉంది. ఇక ద్వయమంత్రార్థాన్ని తిరువాయిమొళి వివరిస్తూ ఉంది అని ఇలాగా అష్టాక్షరి, అలాగే ద్వయము, చర్మశ్లోకము ఈ యొక్క అన్నిటి యొక్క అర్థాల యొక్క సారముగా తిరువిరుత్తం, అలాగే తిరువాసిరియం, తర్వాత పెరియ తిరువందాది, తిరువాయిమొళి అనేటటువంటి 4 ప్రబంధాలని వారు పాడడం జరిగిందనమాట. తిరుమంత్రంలోని ప్రణవం ద్వారా ఏం తెలుస్తుందట? జీవుని అనన్యార్హ శేషత్వము తెలుపబడుతూ ఉంది. మనం ఏమంటాం? నారాయణాయ స్వామి కొరకే అని అంటాం కాబట్టి అనన్యార్హ శేషత్వం తెలుపబడగా నమశబ్దం ద్వారా అనన్య శరణత్వము అనేటటువంటి మనకి మనము చెందిన వాళ్ళము కాదు, ఇతరులకి చెందిన వాళ్ళము కాదు, మనకి చెందిన వాళ్ళం కాదు, కేవలం స్వామికే చెందినటువంటి వాళ్ళము అని అంటాం కదా. కాబట్టి అనన్య శరణత్వం తెలుస్తోందట. అలాగే జీవుడు అకార శబ్దవాచుడైనటువంటి పరమాత్మకే శేషభూతుడు. మకార శబ్దవాచుడైనటువంటి ఈ జీవుడు అకార శబ్దవాచుడైనటువంటి పరమాత్మకే శేషభూతుడు అనేటటువంటి విషయము కూడా ఇక్కడ మనకి నమశబ్దము తెలుపుతూ ఉంది అని అంటూ ఉంటారన్నమాట. దాన్నే తిరువిరుత్తంలో ప్రబంధం యొక్క ప్రారంభంలో అంటే అడియేన్ సెయ్యం విన్నప్పమే అని అంటూ ఉంటారనమాట. అడియేన్ అనేటటువంటి ఆ పదాన్ని ప్రయోగించడం ద్వారా ఈ మన యొక్క శేషభూతత్వం అనేటటువంటిది తెలుస్తోంది అని అంటున్నారు. ఇక రెండవ ప్రబంధం తిరువాసిరియం అనేటటువంటి ప్రబంధము అష్టాక్షరిలోని నారాయణాయ అనేటటువంటి పదం యొక్క అర్థాన్ని మనకి తెలియజేస్తూ ఉంది. ఈ పదము జీవుని యొక్క అనన్య భోగ్యత్వాన్ని అనేటటువంటి విషయాన్ని తెలియజేస్తుంది. అనన్య భోగ్యత్వం అంటే ఇతరమైనటువంటివి పురుషార్థాలన్నీ కూడా మనకి ప్రధానమైనటువంటి కాదు, పరమాత్మని పొందడమే మనకి ప్రధానమైనటువంటిది అని తెలుస్తోంది. సెక్కర్ మాముగులుడుత్తు అంటూ ప్రారంభమైనటువంటి మొదటి పాసురంలో శ్రీయప్పతి యొక్క స్వరూప రూప గుణ విశేషాలని అనుభవించారు. నారాయణ శబ్దార్థమే కదా. రెండవ పాసురంలో కూడా తిరువాసిర్యములో నేరియ కాదల్లన్ బిల్ ఇన్బి ఇందేరల్లముద వెళ్ళం అంటూ స్వయం ప్రయోజనమైనటువంటి భక్తిని తనిమా దైవత్తు అడియవర్కు ఇని నామ్ ఆళాగవే ఇసైయుంగొల్ అంటూ చరమపర్వమైన భాగవత విషయంలో కైంకర్యం అనే పురుషార్థాన్ని కూడా ఇందులో ప్రారంభించారు. ఇది ఆయా అనేటటువంటి శబ్దం యొక్క అర్థం. అలాగే నాలుగవ పాసురంలో కూడా మాయ కడవుళ్ మాముదలడియే అంటూ ఊజిదోరుజియోవాదు వాజేయండ్రియాం తొజ ఇసయ్యుంగొల్ అంటూ ప్రథమ పరమైనటువంటి భగవంతుని విషయంలో చేసే మంగళాశాసన కైంకర్యమే పరమ పురుషార్థమని వివరించారు. ఇది కూడా ఆయా శబ్దార్థంగా మనకి తెలుస్తూ ఉంది. అలా తిరువాసిరియ ప్రబంధంలో అష్టాక్షరలో పురుషార్థక ప్రకాశమైన నారాయణాయ అనేటటువంటి పదార్థము చక్కగా తెలుస్తోంది. ఇక నమ్మాళ్వార్ల నాలుగు ప్రబంధాలలో కూడాను స్వామి యొక్క భరతాళ్వాన్ యొక్క అనుభవం అనేటటువంటిది అక్కడ కనపడుతూ ఉందండి అని చెప్తూ ఉంటారన్నమాట. తిరువాయిమొళిలో నాలుగు ప్రబంధాల్లో కూడా, నమ్మాళ్వారి నాలుగు ప్రబంధాల్లో కూడా మనకి ఆ భరతాళ్వాన్ యొక్క అనుభవం ఏ విధంగా ఉందో రామచంద్రుని పట్ల అలాంటి అనుభవం కలుగుతుంది, కనపడుతూ ఉందండి అన్నారు. అందులో మొట్టమొదటిగా తిరువాయిమొళి అనేటటువంటి ఆ ప్రబంధం యొక్క ఈడు ముప్పత్తాయిరపడి ఆ వ్యాఖ్యని మనకి అనుగ్రహించినటువంటి నంబిళ్ళయ్య గారు ఏం రాశారట ఆ యొక్క తిరువాయిమొళిలో? ముందుగా ఈ అవతారికలు అనేటటువంటి రాశారు. శ్రీయప్పతియాయ్ అంటూ మూడు శ్రీయప్పతులను అనుగ్రహించారనమాట వారు. అక్కడ మొదలు శ్రీయప్పతి, రెండాం శ్రీయప్పతి, మూడ్రాం శ్రీయప్పతి అని మూడు శ్రీయప్పతులు ఉంటాయన్నమాట. వాటిలో నమ్మాళ్వార్లు తమ నాలుగు ప్రబంధాల్లో వ్యక్తం చేసినటువంటి అనుభవము శ్రీ రామాయణంలో భరతాళ్వాన్ అనుభవంతో పోలి ఉంది అని నంబిళ్ళయ్య గారు అక్కడ వర్ణిస్తారనమాట.
ఇందులో భగవంతుడు నమ్మాళ్వార్లకి నిర్హేతుకమైనటువంటి భ్రమ, విప్రలంబ, విస్మృతి మొదలైన దోషాలు లేనటువంటి చక్కటి భక్తి రూపంగా పరిణమించినటువంటి జ్ఞానాన్ని అందించారు అని చెప్తూ ఉంటారనమాట. అందులో ఆళ్వార్లకి ఏమని చెప్పారు ఇక్కడ? అచిత్తు త్యాజ్యమని. ఏం చెప్పారు ఆళ్వార్లు మనకి? స్వామి ద్వారా పొందినటువంటి ఆ జ్ఞానముతోటి చిత్తు ఉపాధేయమని, ఈశ్వరుడు ఉపాధేయ తమ్ముడు అనేటటువంటి విషయం తెలిసింది అని అంటున్నారు. భగవత్ ప్రాప్తికి కైంకర్యానికి తమకి విరోధంగా ఉండే దేహ సంబంధం ఉండడం వల్లనే ఆ యొక్క అడ్డుగా, అదే అడ్డుగా ఉంటుంది అనేటటువంటి విషయం. ఆ శరీర సంబంధాన్ని తీర్చి అనుగ్రహించండి స్వామి అంటూ నమ్మాళ్వార్లు పెరుమాళ్ళని ప్రార్థించినటువంటి వైనం మనకు ఆ పాసురాల్లో కనపడుతూ ఉంటుందన్నమాట. అటువంటి ఆర్తిని ఆవిష్కరిస్తూనే తిరువిరుత్తం అనేటటువంటి మొదటి ప్రబంధంలో కూడా నమ్మాళ్వార్లు పాడడం జరిగింది అని చెప్తూ ఉన్నారు. ఈ ఆర్తి తిరువిరుత్తంలో నమ్మాళ్వార్లకు కనపడ్డటువంటి ఆర్తి దేంతో పోలి ఉంది అంటేట, శ్రీరామచంద్రుడికి పట్టాభిషేకం అవుతుందని, అతనికి అభిమతమైన కైంకర్యాలు చేసి అతన్ని ఆనందింపచేయాలని ఆశపడి వచ్చాడు భరతుడు. అయోధ్యకి వచ్చాడు. అలా అయోధ్యకి వచ్చేసరికి కైకేయి రాజన్ అని సంబోధించిందట. దానితోటి ఆ సంబోధన విని భరతుడు పొందినటువంటి ఆర్తి, రాముడి పట్ల పొందినటువంటి ఆర్తి ఏదుందో ఆ ఆర్తి ఇక్కడ కనపడుతూ ఉంటుంది అని చెప్తున్నారు. అలాగే ఇక సంసార సంబంధము తీరి పరంపదాన్ని చేరితే అక్కడ అనుభవించదగినటువంటి తన పరత్వ సౌలభ్యాలని, దివ్యమంగళ విగ్రహ సౌందర్యాన్ని ఆళ్వార్లు విస్తృతంగా 7 పాసురాల్లో అనుభవించేట్లుగా వారు ఇహలోకంలో ఉన్నప్పుడే భగవానుడు ఒక మానసిక దశ విశేషాన్ని కలిగించగా ఆళ్వార్లు ఆ పరంపదంలో ఉన్న స్థితిని ఇక్కడ కలిగించారు పెరుమాళ్ళు నమ్మాళ్వార్లకి. అప్పుడు వారు ఆ కళ్యాణ గుణానుభవాన్ని, రూప సౌందర్యాన్ని అనుభవించారు. అనుభవించి ఆ రీతిలోనే ఆనందించినటువంటి రీతిలోనే తిరువాసిరియం అనేటటువంటి ప్రబంధాన్ని కూడా వారు పాడడం జరిగిందనమాట. అంటే పరంపదంలో ఉన్నటువంటి ఆ గొప్పతనము వారు ఈ భూలోకంలో ఉండే అనుభవించారు. స్వామి యొక్క రూప గుణ విశేషాలన్నింటినీ కూడా ఆ వైభవాన్ని వారు తిరువాసిరియంలో 7 పాసురాలలో పాడారు. తిరువాసిరియంలో కనిపించినటువంటి ఆర్తి ఎలా ఉంది, భరతాళ్వాన్ లాంటి ఆర్తి తిరువాసిరియంలో ఎలా కనపడుతుంది? తిరువిరుత్తంలో ఏం చెప్పారు? అయోధ్యకు వచ్చేసరికి కైకేయి రాజన్ అనేసరికి అప్పుడు భరతుల్లో కలిగిన ఆర్తి ఏది ఉందో అలా ఉందన్నారు. తిరువాసిరియంలో ఎలా ఉందిట? శ్రీరాముడు చిత్రకూటంలో ఉన్నాడని విన్నాడండి.
భరతాళ్వాను విని ఏమని బయలుదేరారు? ఏ బిశ్చ సచివైసార్థం అంటూ తను ఒక్కటే కాదు, తనతో పాటు మంత్రులు మొదలైనటువంటి వారు అందరినీ కూడా తీసుకుని వెళితే తన యొక్క శిరస్సు ఒక్క శిరస్సు వంగితేనే చాలా బాధపడిపోయేటటువంటి పరమాత్మ ఇంతమంది ప్రార్థిస్తే తిరిగి రాకపోతారా అనేటటువంటి ఆర్తితో బయలుదేరి వెళ్ళారు కదా. అలా వెళ్ళగా వశిష్ఠాది మహర్షుల్ని తల్లుల్ని వెంట పెట్టుకుని వెళ్ళి ఒకరి కన్నీరైనా సహించలేనటువంటి స్వామి ఇంతమంది కంట నీరు పెడితే ఆ సహించగలుగుతాడా అని అనుకుని అక్కడ తప్పకుండా తనను అనుగ్రహిస్తారు కదా అని చెప్పి బయలుదేరి వెళ్ళారట. అలాంటి సమాశ్వాసాన్నే ఈ దశలో కూడా వీరు పొందారు అని చెప్తున్నారనమాట. రెండవదైనటువంటి తిరువాసిర్యంలో, తిరువాసిరియం ప్రబంధంలో తాము అనుభవించినటువంటి భగవద్ విషయంలో అవిచ్ఛిన్నంగా ఆ విషయానికి అనురూపంగా తమ ఆశలు కట్టలు తెంచుకుంది వృద్ధి చెందినటువంటి వైనాన్ని ఆళ్వార్లు తమదైనటువంటి పెరియ తిరువందాది 87 పాసురాలతో అనుగ్రహం. తిరువిరుత్తం అనేటటువంటిది 100 పాసురాలు, తిరువాసిరియం 7 పాసురాలు, పెరియ తిరువందాది 87 పాసురాలతో ఉన్నటువంటి ఆ పెరియ తిరువందాదిలో వారు భగవద్విషయంలో అవిచ్ఛిన్నంగా ఆ విషయానికి అనురూపంగా తమ ఆశ కట్టలు తెంచుకున్నటువంటి ఆ వైనాన్ని వారు అందులో కనపరిచారు. ఇది ఎలా ఉందిట అంటే పెరియ తిరువందాదిలో ఉన్న ఆశ, వీరి యొక్క ఆర్తి, భరద్వాజవాన్ యొక్క ఆర్తితో ఎలా ఉందిట అంటే, శ్రీ నంది గ్రామంలో వేచి ఉండి 14 ఏండ్ల తర్వాత శ్రీరాముడు తిరిగి వస్తాడు అని రామాగమన కాంక్షయ అంటూ రాముడు మళ్ళీ తిరిగి వస్తాడని ఎదురు చూస్తున్నటువంటి భరతాళ్వాన్ యొక్క స్థితితోటి ఇక్కడ 14 ఏండ్ల ఆశని అపరిమితంగా పెంచుకున్న భరతాళ్వాన్ ఆశ ఎలా ఉందో అలా ఉందట పెరియ తిరువందాదిలో వీరి యొక్క ఆర్తి అనేటటువంటిది అని తెలియజేస్తున్నారు. అలాగే అజీర్ణ రోగాన్ని నయం చేసి ఆకలిని పెంచి ఆ తర్వాత అన్నం పెట్టేటటువంటి రీతి. పిల్లలు సాపాటు చేయలేదనుకోండి, తల్లి ఏం చేస్తుంది, వారికి ఏ వాము నీళ్ళను ఏవో ఇచ్చి వాళ్ళకి అజీర్ణం అనేది పోగొట్టి మరీ వారికి సాపాటుని పెట్టడం జరుగుతుంది కదా. అలాగ ఆకలిని పెంచి తర్వాత అన్నం పెట్టే రీతిలో తమకు కైంకర్య రుచిని కలిగించినటువంటి రీతిని, ఆ రుచి ఎలా పరిపక్వత చెందింది, పరభక్తి పరజ్ఞాన పరమభక్తులుగా అది పండినటువంటి ఆ రీతి ఉందే, ఆ రీతిని తరువాత ప్రకృతి సంబంధము తీరి తాము ఆశించినటువంటి ప్రయోజనాన్ని పొందినటువంటి రీతిని ఆళ్వార్లు చివరి ప్రబంధమైన తిరువాయిమొళిలో వ్యక్తం చేశారట. ఈ యొక్క తిరువాయిమొళిలో వీరు వీరి యొక్క ఆర్తి అనేది భరతాళ్వాన్ యొక్క ఏ ఆర్తితోటి పోలి ఉందట. శ్రీరాముడు రావణ వధానంతరం అయోధ్యకు తిరిగి వచ్చారండి. వచ్చి పట్టాభిషేకాన్ని చేసుకోగా భరతుడు స్వరూపానురూపమైనటువంటి కైంకర్యాన్ని చేసి ఆనందించినటువంటి రీతి ఆ యొక్క ఆర్తి ఉంది, ఆ రీతి ఉందే, దాన్ని పోలి ఉందట ఈ తిరువాయిమొళిలో వారు కనపరిచినటువంటి ఆర్తి అని చెప్తున్నారు. దాన్నే నంబిళ్ళయ్య గారు తీర్పారయ్యామిని అనేటటువంటి ఆ దశకంలో ప్రవేశంలో అనుగ్రహించారు అని అంటున్నారు. అటువంటి వాటిలో తిరువాసిరియం అనేటటువంటి ఒక రెండవ ప్రబంధం ఏదైతే ఉందో ఆ ప్రబంధం యొక్క వైశిష్ట్యాన్ని మనం ఇప్పుడు మళ్ళీ తెలుసుకుంటూ ఉన్నాం. అసిరియప్ప, వెణ్బ, కలిప్ప, వంజిప్ప అనేటటువంటివి 4 ఛందో రీతులు ఉంటాయట తమిళంలో. అందులో ఇది మనకి చెప్పబడేటటువంటి అసిరియప్ప అనేటటువంటి ఛందస్సులో చెప్పబడినటువంటిది అన్నమాట తిరువాసిరియం అనేటటువంటిది. దీనికి మూలభూతమైనటువంటిది యజుర్వేదములో 7 కాండలు ఉండడం అనేటటువంటిది. ఆ యజుర్వేదమే దీనికి మూలభూతమైనటువంటిదిగా చెప్పుకుంటున్నాం. తిరువాసిరియంలో భగవానుడికి త్రివిధ కారణత్వం ఉంది అని పాడడం జరిగింది నమ్మాళ్వార్లు. స్వామి లోకంలో ఏ కార్యమన్నా చేయాలంటే ఉత్పాదన చేసే కారణాలు ఎన్నుంటాయి? 3 రకాలైనటువంటి కారణాలు ఉంటాయి. నిమిత్త, ఉపాదాన, సహకారి అనేటటువంటి 3 కారణాలు ఉంటాయి కదా. ఒక ఘటానికి కుమ్మరి నిమిత్త కారణమైతే, మట్టి ఉపాదాన కారణమైతే, దండ చక్రాదులు ఏమవుతాయి? సహకారి కారణాలు అవుతాయి. ఆ విధంగా కుమ్మరి మట్టి సాయం, మట్టితోటి దండ చక్రాదుల సహకారముతోటి ఒక ఘటాన్ని ఒకదాన్ని తయారు చేస్తాడు కదా. ఆ విధంగా ఉండడం అనేటటువంటి త్రివిధ కారణత్వము కేవలం ఈ సృష్టికి భగవంతుడు మాత్రమే అనేటటువంటి విషయాన్ని ఇక్కడ తెలియజేశారు. ఇక తర్వాత ఇందులో విత్తాయ్ అంటూ ఎండ్రు ఉపాదానం సొల్లిత్తు, విత్తాయ్ అంటూ ఉపాదాన కారణం చెప్పారు. తని విత్తాయ్ అంటూ నిమిత్తాంతర నిషేధాన్ని, అంటే ఇతరములైనటువంటి వాళ్ళ నిమిత్త కారణం కాదు, భగవంతుడే నిమిత్త కారణమని తని విత్తాయ్, విత్తాయ్ అంటూ ఉపాదానం చెప్పారు. తని విత్తాయి అంటూ నిమిత్త కారణము స్వామి అని చెప్పారు. ఓరు తని విత్తాయి అంటూ ఆ సహకారము కూడా ఆ భగవంతుడే అనేటటువంటి దాన్ని ఇందులో మనకి ఈ తిరువాసిరియం ప్రబంధంలో చక్కగా పాడుతూ పరమాత్మ యొక్క త్రివిధ కారణత్వము, దివ్యసూరి సూక్తి అభిమతము, అభిజ్ఞులైనటువంటి పూర్వాచార్యులందరికీ కూడా చక్కటి సమ్మతము అనేటటువంటి ఇలాంటి గంభీరమైన వేదార్థాలు అనేకము ఈ ప్రబంధంలో తిరువాసిరియంలో చక్కగా కనపరిచారట నమ్మాళ్వార్లు.
అలాగే పెరియవాచ్చాన్ పిళ్ళై అనేటటువంటి వారు ఇలాంటి వేదార్థాలను ప్రకాశింపజేసేట తిరువాయ్మొళి ప్రబంధానికి పెరియవాచ్చాన్ పిళ్ళై అనేటటువంటి వారు అన్యూనాతిరిక్తమైన రస్య రహస్యార్థ బంధురమైన వ్యాఖ్యని చక్కగా అనుగ్రహించారనమాట. అలాగే అర్వాచీన కాలంలో ఉన్నటువంటి ఒక అరుంబదం కూడా అక్కడ చెప్పబడి ఉంది. అటువంటి తిరువాసిర్యం అనేటటువంటి ప్రబంధము ఆచార్య నిష్ఠాగోష్ఠి సభ్యులందరూ కూడా చక్కగా సేవించినటువంటి ఈ సందర్భంలో ఆ యొక్క నమ్మాళ్వార్ల తిరునక్షత్రము మనకి సమంగా అప్పుడే రావడము, దానికి సంబంధంగా మనం కూడా ఈ యొక్క ప్రబంధాన్ని సేవించడము ఇది చాలా విశేషమైనటువంటి అంశంగా చెప్పుకుంటూ ఆ పెరుమాళ్ళ ఆచార్యుల యొక్క ఆళ్వార్ల యొక్క అనుగ్రహము అందరికీ కూడా లోకమందరికీ కూడా చక్కగా కలగాలని లోకా సమస్తా సుఖినో భవంతు అని చెప్పి మనం అనుకుంటూ, అదేవిధంగా ఆ నమ్మాళ్వార్లు వారు చక్కగా వారి యొక్క అనుగ్రహం అనేటటువంటిది మనకందరికీ కూడాను కలగాలి అని చెప్పి ప్రార్థిస్తూ ఉన్నాం. ఆ విధంగా నమ్మాళ్వార్ల యొక్క పాసురాల్ని అందరికీ కూడా అందించేటటువంటి వైభవాన్ని మన ఆచార్యులందరూ కూడాను చక్కగా వారు దర్శింపజేశారు. వారి పాసురాల ద్వారా విశేషాలు కూడా మళ్ళీ మనం అన్నీ తెలుసుకోగలిగాము. అటువంటి పెరుమాళ్ళ ఆచార్యుల అనుగ్రహం మనందరికి కూడా కలగాలని ప్రార్థిస్తూ ఉన్నాం. జై శ్రీమన్నారాయణ.
అమ్మ మీ యొక్క తిరువళితామర్లకు అనేక దాసోహాలమ్మ.
ఆచార్య అడిగాను.
శఠారి జై శ్రీమన్నారాయణమ్మ.
అడిగాను రామానుజ ఆచార్య. ఆచార్య.
శ్రీనగర్యాం మహాపుర్యాం తామ్రపర్ణి ఉత్తరే తటే శ్రీతింత్రిణీ మూలధామ్నే శఠగోపాయ మంగళం.